హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని పక్కా ప్రిపరేషన్ ప్లానింగ్, మీరు పేమెంట్ గ్రూప్లో జాయిన్ అవుతారా జాయిన్ కారా అనేది మీ ఇష్టము. బట్ ఇలా షెడ్యూల్ వేసుకొని మీరు ప్రిపేర్ అయితే 100% అయితే సక్సెస్ సాధించగలరు. మొత్తం వీడియో చివరి వరకు చూడండి, మీ ప్లానింగ్ ఏ విధంగా ఉండాలనేది ఒక స్పష్టమైన అవగాహన అయితే మీకు ఏర్పడుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ DSCకి సంబంధించింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, జాయిన్ కాగలరు. మరి ఏపీ SGT prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్ రెఫరెన్స్గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. అది కూడా మొత్తం 60 డేస్ ప్లానింగ్ ఉంటుంది. ఆ ప్లానింగ్ కూడా మీకు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. SGT full package friends, all subjects including విద్యా దృక్పథాలు, GK, current affairs, content, methods, ఎస్జిటికి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కేవలం 600 రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోగలరు. సో బ్యాచ్ షెడ్యూల్ అనేది మీకు 12th నుంచి ఫామ్ చేసాము. బట్ అడ్మిషన్స్ అయితే ఈ రోజు వరకు తీసుకుంటున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. మరి 600 రూపీస్ ఫోన్పే are Google pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number 9177820306, చిన్న వెంకటరెడ్డి అని వస్తుంది. 9177820306 ఈ నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి 8341949272 ఇది నాకు కాల్ చేయాల్సిన నెంబర్. అదేవిధంగా నా వాట్సాప్ నెంబర్ అనమాట 8341949272. ఈ నెంబర్ మాత్రము PhonePe or Google Pay number. దీన్ని పే చేసి నాకు స్క్రీన్ షాట్ పంపిస్తే సరిపోతుంది, యాక్టివేట్ చేస్తా. మరి ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అంటే ఒకరోజు ప్రిపరేషన్ షెడ్యూల్ క్లాసెస్ ఉంటాయి, నెక్స్ట్ డే ఎగ్జామ్ ఉంటుంది. అలా డైలీ ప్రాసెస్ అనేది మీకు కంటిన్యూషన్గా మీకు 30 డేస్ ప్లానింగ్లో మీకు డే బై డే కాబట్టి ఆ షెడ్యూల్ కూడా చాలా హెవీగా ఉంటుంది. వన్ డేలో మీరు ఎంతవరకు అయితే ప్రిపేర్ కాగలరో వన్ డే హెవీ సిలబస్, ఇలా సిలబస్ ప్రిపేర్ అయితేనే మీరు అనుకున్నటువంటి టార్గెట్ రీచ్ అవుతారు. అదేవిధంగా 2 మంత్స్ కల్లా సిలబస్ కూడా కంప్లీట్ చేసుకోగలరు. మరి డే 1 షెడ్యూల్ ఒక్కసారి చూద్దాం. 12th ఈ షెడ్యూల్ ఇస్తాం ఫ్రెండ్స్. ఆల్రెడీ అమౌంట్ పే చేసిన వాళ్ళకు సపరేట్గా గ్రూప్లో క్రియేట్ చేసాము, గ్రూప్లో యాడ్ చేసాము, వారికంటూ ఒక పాస్కోడ్ ఇస్తాము. మొత్తం అమౌంట్ పేమెంట్ గ్రూప్ వాళ్ళకు సపరేట్ ప్రాసెస్ ఉంటుంది. థర్డ్ క్లాస్ మొత్తం ఇచ్చాము. తెలుగు వ్యాకరణాన్ని బేస్ చేసుకొని ప్రకృతి వికృతులు పర్యాయ పదాలు ఇచ్చాము. విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని విద్యకు సంబంధించినటువంటి మొత్తం టాపిక్ ఇచ్చాను. ఏదో ఒక టాపిక్ రెండు టాపిక్ల వల్ల యూజ్ లేదు. మీ ప్రిపరేషన్ స్టాండర్డ్గా ఉండాలి. హై స్టాండర్డ్లో ఉంటేనే మీరు DSC job సాధించగలరు. DSC job సాధించాలని తపన ఉంటే మాత్రము 100% మన గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీరు 100% అయితే జాబ్ అయితే సాధించగలరు. పక్కాగా చదివితేనే, చదవకుండా జాబ్ ఆశించడం అనేది అది వృధా, అది జస్ట్ కలలానే ఉంటుంది. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ సైకాలజీ బేస్ చేసుకొని శిశు వికాసంలో హాఫ్ టాపిక్స్ ఇచ్చామన్నమాట. సో ఏంటి మరి ఈ 4 సబ్జెక్ట్స్ అయినా మిగతా సబ్జెక్ట్స్ ఉండవా అంటే మిగతా సబ్జెక్ట్స్ కూడా ఉంటాయి. అన్నీ మనము ఒకే రోజు 8 సబ్జెక్టులు పెట్టలేం కాబట్టి 4 సబ్జెక్ట్స్. ఈ 4 సబ్జెక్ట్స్ కొంచెం హాఫ్ సిలబస్ అయిపోయిన తర్వాత రిమైనింగ్ సబ్జెక్ట్స్ కండక్ట్ చేస్తూ వీటిని రివిజన్ చేపిస్తామన్నమాట. క్లియరా? అంటే 4 సబ్జెక్ట్స్ హాఫ్ సిలబస్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ 4 సబ్జెక్ట్స్ తీసుకుంటాము. ఆ 4 సబ్జెక్ట్స్ సిలబస్ కొంచెం తక్కువ ఇస్తూ వీటిని మనం రివిజన్ చేపిస్తాము. అలా చేపించడం వల్ల మీకు రివిజన్ అయినట్టు ఉంటుంది, అదేవిధంగా కంటిన్యూషన్గా క్లాసెస్ కూడా జరుగుతాయి. ఇది ఫస్ట్ డే షెడ్యూల్. ఈ షెడ్యూల్తో పాటు ఈ టాపిక్ సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఇస్తాం. రెఫరెన్స్ మీ దగ్గర టెక్స్ట్ బుక్స్ ఉన్నా లేదా మీరు ఆల్రెడీ ప్రిపేర్ అయినా ఏదైనా డౌట్ ఉంటే మీరు క్లాసెస్ కూడా ఫాలో కావచ్చు, క్లాసెస్ ఉంటాయి. నెక్స్ట్ 13th ఏం చేస్తామంటే ఈ టాపిక్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. ఎగ్జామ్ అంటే ఇవన్నీ కలిపి ఒకే ఎగ్జామ్ కాదు ఫ్రెండ్స్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇవన్నీ కలిపి ఒక ఎగ్జామ్ కాదు. సో మ్యాథ్స్కి సంబంధించి సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది, అది కూడా క్లాస్ వైజ్గా ఏ క్లాస్ క్లాస్ ఉంటుంది. ప్రకృతి వికృతి సపరేట్ ఎగ్జామ్ ఉంటుంది, పర్యాయ పదాలు సపరేట్గా ఎగ్జామ్ ఉంటుంది. ఈ విద్యను బేస్ చేసుకొని సో మొత్తం మీద సపరేట్ సపరేట్ ఎగ్జామ్స్ ఉంటాయి. శిశు వికాసంలో కూడా ఏ టాపిక్ ఆ టాపికే ఎగ్జామ్ ఉంటుంది. అన్ని కలిపి ఒక ఎగ్జామ్ 50 మార్కులు పెట్టడము లేదా అన్ని కలిపి ఒక 30 మార్కులు పెట్టడము అది మన ప్రాసెసే కాదు. మీరు ఏ టాపిక్ డల్గా ఉన్నారనేది ఎలా తెలుస్తుంది అంటే ఎగ్జామ్ రాయడం వల్ల మీరు ఆ టాపిక్ సరిగా స్కోర్ చేయలేకపోయారనుకోండి, ఆ టాపిక్ను మళ్ళీ మీరు ఒక్కసారి రివిజన్ చేయడానికి ఒక మంచి అవకాశం అనమాట. అందుకని మనం ప్రతిదీ ఇండివిజువల్ క్లాసు, ప్రతిదీ ఇండివిజువల్ ఎగ్జామ్. ఉన్న సమయాన్ని మీరు పర్ఫెక్ట్గా వినియోగించుకోవాలి. జాబ్ కావాలి అనుకుంటే, జాబ్ అవసరం లేదు అనుకుంటే జస్ట్ టైం పాస్ ప్రిపేర్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ డే 2 షెడ్యూల్ వచ్చేసరికి 4th class మొత్తం ఇచ్చాము, ఎందుకంటే థర్డ్ ఫోర్త్ బేసిక్స్ ఉంటాయి కాబట్టి. వ్యాకరణం పరంగా ఛందస్సు వాక్యాలు ఇచ్చాము. నెక్స్ట్ విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని స్వాతంత్రం పూర్వం కమిటీలు ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకొని ఇచ్చాము. బట్ టెక్స్ట్ బుక్ అదే DSC syllabus base చేసుకుని అయితే నాలుగే నాలుగు టాపిక్స్ ఇచ్చాడు. వుడ్స్ నివేదిక, హంటరు, హార్టాగ్, సార్జెంట్ ఇచ్చాడు. బట్ వాటితో పాటు రిలేటెడ్గా ఉండేవి మిగతావి కూడా మనం ఇవ్వడం అయితే జరిగింది. బట్ ఈ 4 ఫోకస్ చేయండి, మిగతావి just touch me not touch చేసి మెయిన్ పాయింట్స్ హైలైట్ చేసుకొని వదిలేసేయండి. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ సైకాలజీలో శిశు వికాసం సెకండ్ టాపిక్ ఇక్కడ కవర్ చేయడం అయితే జరిగింది. సో ఆడికి శిశు వికాసం కంప్లీట్ అయినట్టు అనమాట ఎడ్యుకేషనల్ సైకాలజీలో. నెక్స్ట్ ఆ డే 2కి సంబంధించినటువంటి ఎగ్జామ్ 15th conduct చేస్తాం. అంటే ఇక్కడ మీరు ఒక క్వశ్చన్ వేయచ్చు, అదే రోజే ఎగ్జామ్ రాయాలా, అదే రోజే క్లాసెస్ వినాలా, నెక్స్ట్ రోజు క్లాసెస్ ఓపెన్ కావా, నెక్స్ట్ రోజు ఎగ్జామ్స్ ఓపెన్ కావా అంటే అలా ఏం లేదు. మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తాం కాబట్టి DSC వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఇన్ కేస్ ఈ ప్రాసెస్ మీరు ఏదైనా వర్క్లో ఉండి ఆ రోజు మిస్ అయినా కానీ నెక్స్ట్ డే మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అప్ టు DSC వరకు లింక్స్ అనేటివి మీకు యాక్టివ్లోనే ఉంటాయి. డే 3 ప్రాసెస్. డే 3లో వచ్చేసరికి మీకు 5th class semester 1 ఇచ్చాము. మొత్తం సెమిస్టర్ 1 సెమిస్టర్ 2 కదా మొత్తము. మనం సెమిస్టర్ 1లో ఏవైతే I think 6 lessons ఎన్నో ఉన్నాయి, 6 సెమిస్టర్ 1 మ్యాథ్స్ పరంగా ఇచ్చాము. నెక్స్ట్ వ్యాకరణాన్ని బేస్ చేసుకొని సందులు సమాసాలు అంటే తెలుగు ఏం చేస్తున్నామంటే తెలుగు ఫస్ట్ వ్యాకరణాంశాల మీద అవగాహన కోసం ఫస్ట్ వ్యాకరణాంశాలు అంటే వ్యాకరణంలో ఉండే ప్రతి టాపిక్ ఫస్ట్ క్లియర్గా వెళ్ళిపోతున్నాం. వ్యాకరణం అయిపోయిన తర్వాత టెక్స్ట్ బుక్ కంటెంట్ అంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ అంటే టెక్స్ట్ బుక్లో మీకు ప్రక్రియ ఏంటి, ఇతివృత్తం ఏంటి, కవి పరిచయాలు ఏంటి, ఆ లెసన్లో ఉండేటువంటి క్యారెక్టర్స్ ఏంటి, పాఠ్యభాగం యొక్క నేపథ్యం ఏంటి, ఇతివృత్తం ఏంటి, అవన్నీ మీకు టెక్స్ట్ బుక్ కంటెంట్లో క్లియర్గా వస్తుంది. కాబట్టి మీరు ఏ పాయింట్ అయితే మిస్ కారు. టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చినటువంటి వ్యాకరణము ఇంకా మీరే ఆన్సర్స్ అయితే చేయగలరు. సో ప్రతిదీ టెక్స్ట్ బుక్ కంటెంట్ ద్వారా వెళ్ళిపోతాం. అంటే టెక్స్ట్ బుక్ వ్యాకరణం మళ్ళీ మీరు టెక్స్ట్ బుక్ కంటెంట్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినప్పుడు వ్యాకరణం మీరు మళ్ళీ ఏం చేస్తున్నట్టు రివిజన్ చేస్తున్నట్టు మీకు బాగా యూజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని స్వాతంత్రం అనంతరం కమిటీలు ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చాము. అంటే DSC syllabus base చేసుకొని Mudaliar, Kothari, Ishwarbhai Patel, NPE 1986, POA ఇవి 5 టాపిక్స్ మాత్రమే ఇచ్చాడు. వీటితో పాటు మిగతా టాపిక్స్ ఒక 3 ఎక్స్ట్రా టాపిక్స్ ఉన్నాయి. అవి కూడా జస్ట్ టచ్ మీ not అంటే మెయిన్ కంటెంట్ చదువుకొని వదిలేస్తే మంచిది. ఇవి మాత్రం 5 టాపిక్స్ మాత్రము క్షుణ్ణంగా చదవండి. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ సైకాలజీలో మూర్తిమత్వాన్ని బేస్ చేసుకొని క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీకు ఒకరోజు ప్రిపరేషన్, ఒకరోజు ఎగ్జామ్స్ తొందర రాసుకుంటే ఏమైనా మళ్ళీ రివిజన్ చేసుకొని కూడా అవకాశం ఉంటుంది. అంటే ఈ షెడ్యూల్ అనేది మీకు 2 డేస్ పరంగా అంటే ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్. మీరు తొందరగా ఎగ్జామ్స్ అయిపోగొట్టుకున్నారనుకోండి, ఏదైనా పెండింగ్ ఉన్న టాపిక్ మళ్ళీ మీరు అదే రోజు కవర్ చేసుకోవచ్చు. అలా ఆలోచించి మీకు ఇంత షెడ్యూల్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ డే 3కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా రాసుకోవచ్చు ఫ్రెండ్స్. బట్ షెడ్యూల్ ప్రకారం వెళ్తే మీకు ప్రిపరేషన్ పర్ఫెక్ట్గా ఉంటుంది. లాస్ట్లో రివిజన్స్ బాగా చేసుకోవచ్చు. నెక్స్ట్ డే 4 వచ్చేసరికి maths fifth class semester 2 ఇచ్చాము. తెలుగు వ్యాకరణాన్ని బేస్ చేసుకొని నానార్థాలు, ఉత్పత్త్యార్థాలు, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు ఇవ్వడం అయితే జరిగింది. మరి విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని ఖచ్చితంగా 1 or 2 topics బాలల హక్కు, మానవ హక్కులు, సమాచార హక్కు, జాతీయ 2005, 2009, NPE 2020 ఈ టాపిక్స్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా 1 or 2 bits అయితే టచ్ చేస్తూ ప్రతి టాపిక్ ఇంపార్టెంటే. ఓకేనా? ఇది మనకు డే 4 షెడ్యూల్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. డే 4 షెడ్యూల్కి సంబంధించినటువంటి నెక్స్ట్ ఎగ్జామ్. నెక్స్ట్ డే 5 షెడ్యూల్లో మీకు 6th class maths semester 1 ఇవ్వడం అయితే జరిగింది. సో ఆల్రెడీ మీరు ప్రిపేర్ అయ్యి ఉంటారు కాబట్టి మొత్తం complete new syllabus based friends. So 6th 7th 2023-24 maths change అయింది. సో న్యూ సిలబస్ బేసే ఇచ్చాము. మొత్తం 100% మీకు న్యూ సిలబస్ బేస్ చేసుకొని కవర్ చేయడం అయితే జరిగింది. తెలుగు వ్యాకరణాంశాలను బేస్ చేసుకొని, నెక్స్ట్ విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని, ఉపాధ్యాయ సాధికారతను బేస్ చేసుకొని ఇచ్చాము. మరి ఇక్కడ జాతీయ రాష్ట్ర స్థాయి సంస్థలను బేస్ చేసుకొని ఇక్కడ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. అంటే NCERT అంటే ఏంటి, SCERT అంటే ఏంటి, వీటి యొక్క అబ్రివేషన్తో పాటు ఇక్కడ ఇచ్చినటువంటి సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, దాని గురించి మెయిన్ పాయింట్స్ అన్నీ కవర్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ దానికి సంబంధించినటువంటి ఎగ్జాము. నెక్స్ట్ డే 6 వచ్చేసరికి మ్యాథ్స్ సెమిస్టర్ 2 కవర్ చేయడం అయితే జరిగింది. మరి విద్యా దృక్పథాలను బేస్ చేసుకొని ఇక్కడ కొన్ని విద్యా పథకాలను బేస్ చేసుకొని ఇవ్వడం అయితే జరిగింది. అదేంటి 2 డేస్ షెడ్యూల్స్ నుంచి మళ్ళీ సైకాలజీ యాప్ చేశారు అంటే సైకాలజీ ఆల్రెడీ 2 టాపిక్స్ కంప్లీట్ చేస్తాం. మనకు ఉండేది DSCకి మొత్తం సైకాలజీలో 4 టాపిక్స్ ఉన్నాయి. శిశు వికాసం ఒకటి ఉంది, వైయక్తిక భేదాలు ఒకటి ఉంది, మూర్తిమత్వం ఒకటి ఉంది, అభ్యసనం ఒకటి ఉంది. ఈ 4 టాపిక్స్లో 2 టాపిక్స్ ఆల్రెడీ కవర్ చేస్తాం కాబట్టి హాఫ్ సిలబస్ అయింది కాబట్టి జస్ట్ అలా హోల్డ్లో పెట్టామన్నమాట. వాటిని మీరు రివిజన్ చేసుకుంటూ ఉండాలి. మరి సమ్మిళిత విద్య, ప్రత్యేక అవసరాలు గల విద్య మీకు బోత్ సైకాలజీలో ఉంది, విద్యా దృక్పథాలలో కూడా ఉంది, రెండు ఉన్నాయి కాబట్టి రెండింటి పరంగా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇలా ఇప్పటికి మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే సైకాలజీ హాఫ్ సిలబస్ అయిపోయింది, విద్యా దృక్పథాలు హాఫ్ సిలబస్ పైనే అయిపోయింది, తెలుగు వ్యాకరణం మొత్తం అయిపోయింది, మ్యాథ్స్ 6th class వరకు అయిపోయింది. అంటే ఆల్మోస్ట్ సగం సిలబస్ అయిపోయింది, 4 టాపిక్స్ సగం పైనే అయిపోయింది అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ డే 7 నుంచి ఏం చేస్తామంటే EVS, science, social, English, GK ఈ 3 టాపిక్స్ యాడ్ చేస్తాము. ఓకేనా? కరెంట్ అఫైర్స్ అనేది అప్డేట్స్ కాబట్టి మీకు అది పీడిఎఫ్ రూపంలో చాలా స్పష్టంగా ఇచ్చేస్తాము. ఈ 3 టాపిక్స్ ఇస్తూ ఏం చేస్తామంటే ఇవి మీకు రివిజన్ చేపిస్తాము. అంటే మళ్ళీ ఇప్పుడు కవర్ అయినంత వరకు ఏవైతే ఉంటాయో అవి రివిజన్ చేపిస్తాము. మళ్ళీ ఒక 6 డేస్, ఆ 6 డేస్లో మళ్ళీ ఆ 3 టాపిక్స్ హాఫ్ అయిపోయిన తర్వాత వీటిని కంటిన్యూ చేస్తూ ఆ టాపిక్స్ అంటే EVS, science, social, GK, English ఉన్నాయి కదా, అవి మీకు మళ్ళీ రివిజన్ చేపిస్తాం. అలా రివిజన్తో పాటు classes, revisions, classes, revisions, classes అలా కంటిన్యూషన్గా చేపేయడం వల్ల మీరు ఏ టాపిక్ అనేది మిస్ కాకుండా క్షుణ్ణంగా 100% అయితే సబ్జెక్ట్ మీద ఫోకస్ చేయగలరు. ఈ విధంగా మన ప్రాసెస్ని చెప్పుకుంటూ వెళ్ళిపోతే ఇదే విధంగా ప్రాసెస్ ఉంటుంది. మరి ఈ ప్రాసెస్ మీకు నచ్చితే మాత్రము మన పేమెంట్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కేవలం 600 రూపీసే ఫ్రెండ్స్, అమౌంట్ కోసం ఆశించొద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జాబ్ కావాలి అనుకుంటే మాత్రము 100 200 గురించి ఆలోచించొద్దు. మీకు నచ్చితే జాయిన్ అవ్వండి, నచ్చకపోతే వదిలేసేయండి. అంతేకాని అమౌంట్ కంపారిజన్స్ అయితే చేసుకోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఓకేనా? ఎందుకంటే మీకు సబ్జెక్ట్ కావాలి, ఒక 100 ఎక్కువనో తక్కువనో. సో జాయిన్ కావాలి అనుకుంటే జాయిన్ కావడమే. సో సబ్జెక్ట్ కావాలి అనుకుంటే, జాబ్ సాధించాలనేటువంటి తపన ఉంటే 100 200 గురించి ఎవరైతే ఆలోచించరు. సో జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము జాయిన్ అవ్వండి. నా నెంబర్ 8341949272. పే చేయాలి అనుకుంటే మాత్రము 9177820306కు పే చేసి స్క్రీన్ షాట్ పంపండి. ఎనీహో మీరు జాయిన్ అయినా జాయిన్ కాకపోయినా ఇలా షెడ్యూల్ వేసుకుంటూ రెగ్యులర్ షెడ్యూల్తో పాటు రివిజన్ షెడ్యూల్స్ కూడా వేసుకుంటూ ఇలా ప్రిపేర్ అయితే మీరు పక్కాగా 60 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసుకోవచ్చు. తర్వాత డేస్ మిగిలితే ఆ revision number of times revision చేస్తే మీరు 100% అయితే సక్సెస్ సాధించగలరు. Anyhow wish you all the best. Thank you.